హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇదిగో టీ గిన్నె చూసారు ఎట్లా మాడిపోయిందో. వేరే హడావిడిలో పడి నేను చూసుకోలేదండి. ఇట్లా జరిగినప్పుడు మనం జనరల్గా ఈ గిన్నెల్ని పక్కన పారేస్తాం, లేదా పాత సామాన్లకి ఎవరికైనా ఇచ్చేస్తూ ఉంటాం. బట్ అలా చేయక్కర్లేదండి, వీటిని మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ టిప్పు ట్రై చేయండి. ముందుగా ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టుకొని ఇట్లా ఎక్కడి వరకు మాడిందో అక్కడి వరకు ఫుల్గా వాటర్ పోసి మరిగించండి. దానిలో ఇదిగోండి ఇట్లా మనం యూజ్ చేసిన ట్యాబ్లెట్ స్ట్రిప్స్ ఉంటాయి కదండి, వీటిని మనం జనరల్గా బయట పారేస్తూ ఉంటాం. ఇలా కొన్ని దాచిపెట్టుకుంటే ఇట్లాంటప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. వీటిని ఇదిగో ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇట్లా మనం మరిగించుకుంటున్న వాటర్లో వేసేసుకోండి. ఒక స్ట్రిప్ అయితే సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదు. తర్వాత ఇదిగోండి ఇలా ఉల్లిపాయ తొక్కలు మనం కట్ చేసి పారేసే ఉల్లిపాయ తొక్కలు ఉంటాయి కదండి, వేస్ట్ తొక్కలు, వాటిని కూడా వీటిలో యాడ్ చేసుకోండి. తొక్కలే కదా అనుకోకండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి ఇట్లా మరిగించుకోండి బాగా ఫుల్లో పెట్టి స్టవ్ని. ఇదిగోండి కలర్ చేంజ్ అవుతుంది చూసారా. ఆల్రెడీ మనం గిన్నెలో మాడిపోయిందంతా ఇట్లా వచ్చేస్తుందండి. సో అందుకని వాటర్ ఇట్లా కలర్ చేంజ్ అయింది చూసారా. ఇట్లా బాగా మరిగించుకోండి, ఒక టెన్ మినిట్స్ అలా ఫుల్లో పెట్టి మరిగించండి. సుమారు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ని చల్లారిపోనివ్వండి. తర్వాత వీటిని వంపేసి ఈ గిన్నెని ఇలా ఒక పక్కన పెట్టండి. ఇప్పుడే తోమడానికి కుస్తీ పట్టకండి, అంత శ్రమ పడక్కర్లేదు, తర్వాత చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇట్లా ఫోర్ డేస్ దీన్ని ఇలా పక్క నుంచి దీని సంగతి మర్చిపోండి. ఒక్క ఫైవ్ డేస్ తర్వాత దీన్ని ఇదిగో ఇట్లా మళ్ళీ ఇప్పుడు మనం ట్రై చేద్దాం ఎట్లా వదిలిపోతుందో చూడండి. ఇట్లా ఒక నైఫ్తో కానీ లేదా ఒక గరిటెతో కానీ మనం కొంచెం దీన్ని ఇట్లా గీరుతూ ఉంటే మొత్తం ఊడొచ్చేస్తుందండి. చూడండి ఎట్లా పౌడర్లు ఎలా వచ్చేసింది. తర్వాత ఇది మన దగ్గర ఉన్న ఒక స్క్రబ్బర్ తీసుకుని దాంతో కొంచెం ఇట్లా క్లీన్ చేస్తే చూడండి మొత్తం ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వదిలిపోతుందండి. అసలే మా ఆడవాళ్ళకి నగలతో పాటు గిన్నెలన్నా కూడా ప్రాణమేనండి. సపోజ్ పక్కింటి వాళ్ళకి ఏదైనా కూర ఇచ్చామనుకోండి, ఆ గిన్నె వాళ్ళు ఎప్పుడు రిటర్న్ ఇస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటాం. అవునా కదా? నిజం చెప్పండి. ఓకే అండి, thanks for watching. Please subscribe my channel. ఈ టిప్ కనుక మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.